హే హాయ్ బ్రో, వీడేంటి లగేజ్ మొత్తం ప్యాక్ చేస్తున్నాడు అనుకుంటున్నారా? అసలు ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నాం రా అంటే మా Kuwaiti వాళ్ళందరూ కలిసి trip కి అయితే వెళ్తున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా కలిసి వెళ్తున్నా. అందుకే 3 రోజులు సరిపోయే లగేజ్ మొత్తం 3 కార్లకి అయితే ప్యాక్ చేసిన. ఆల్రెడీ 2 కార్లు అయితే వెళ్ళినాయి. ఇది వచ్చేసి లాస్ట్ కారు. ఈ కార్ లో వచ్చేసి నేను, మా పని మనుషులము, మా బాబాయ్ అయితే వెళ్తున్నాం. Kuwait లోనే అది కింద ఉన్న అల్ ఖైరాన్ అనే ఏరియాకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు మేమైతే. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మేము ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వచ్చినాం. ఇప్పుడు లగేజ్ మొత్తం మళ్ళీ ఇంట్లో అయితే పెట్టాలి.
ఇదే మనకి ఇచ్చిన బెడ్, మనకి ఇచ్చిన రూమ్. ఇప్పుడు వచ్చిన శాలీలో ఎలా ఉందో. అండ్ అలానే బాత్రూమ్ చూపిస్తాను. పర్లేదు, అంత బాగుంది.
ఈ రోజు మాకు మధ్యాహ్నం వచ్చిన ఫుడ్ ఇది. మంచి బిర్యానీ అయితే వచ్చింది. టేస్టీ టేస్టీ బిర్యానీ సూపర్ అయితే ఉంది. ఇక్కడ మెయిన్ గా మీ అందరికి చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క Kuwaiti వాళ్ళు ఇయర్ కి ఒకసారి కానీ 6 మంత్స్ ఒకసారి కానీ ఇలా ట్రిప్లకి అయితే వెళ్తారు అనమాట. వాళ్ళతో పాటు డ్రైవర్లకు తీసుకుని వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత డ్రైవర్లకు ఒక separate room, food time to time అయితే ఇస్తారు. అందరు Kuwaiti వాళ్ళని చెప్పలేను కానీ కొందరు Kuwaiti వాళ్ళు అయితే వాళ్ళతో పాటు తీసుకుని వెళ్తారు అనమాట. ఇప్పుడు నన్నైతే మా Kuwaiti వాళ్ళు వాళ్ళ తోడు అయితే తీసుకుని వచ్చారు. కానీ నేనైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నా మా Kuwaiti పిల్ల వాళ్ళతోని. కొందరు Kuwaiti వాళ్ళు వచ్చేసి వాళ్ళ పిల్ల వాళ్ళతో మనం క్లోజ్ గా ఉంటే కనుక మనల్ని అయితే అడుస్తారు అనమాట. కొందరు అయితే ఏమన్నారు పట్టించుకోరు కూడా పట్టించుకోరు అనమాట. మనం కూడా కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండాలి, ఎక్కువ చనువుగా అయితే ఉండకూడదు అనమాట Kuwaiti పిల్ల వాళ్ళతో కూడా. ఎందుకంటే Kuwaiti పిల్ల వాళ్ళ మీదనే వీళ్ళు ఎక్కువ స్ట్రిక్ట్ గా అయితే ఉంటారు. మెయిన్ గా మీ అందరికి చెప్పేది ఏంటంటే అంటే కనుక ఈ trip మొత్తం ఒక ఫుల్ వీడియో అయితే చేసిన యూట్యూబ్ లో వెళ్ళి చూసేయండి, ఓకేనా? ఫుల్ వీడియో అయితే కనుక మిస్ కాకండి అబ్బా, ఎందుకంటే నేను మంచిగా ఎంజాయ్ చేసిన, వెళ్ళి చూసేయండి, ఓకేనా?